Hello viewers, welcome to V channel. ఈరోజు మనం తక్కువ టైంలో ఎక్కువ ఐటమ్స్ని కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు మనకు ఒకవేళ తినాలనిపించినా అంత టైం పడుతుంది వండడానికి. అలాగే అన్ని సామాన్లు ఎవరు కడగాలా అని అసలు వండుకోవాలనే అనిపించదు. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో కానీ మీరు చేశారంటే తక్కువ టైంలో తక్కువ సామాన్లతో ఎక్కువ ఐటమ్స్ వండుకోవచ్చు. అదెలానో చూసేద్దాం. కుక్కర్లో 1 టీ గ్లాస్ పప్పు వేసి నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడగాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసి వేసి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, అలాగే పప్పు మునిగేంత వరకు వాటర్ పోయాలి. కొన్ని వాటర్ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే పప్పు కింద మాడుతుంది. ఇందులోనే ఒక బాక్స్లో హాఫ్ గ్లాస్ బియ్యాన్ని కడిగి సాల్ట్ వాటర్ వేసి పప్పులో పెట్టాలి. దీనిపైన మూత పెట్టి 4 ఆలుగడ్డలని బాగా కడిగి పెట్టి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అంతలోపు ఇంకో స్టవ్ పై ప్యాన్ పెట్టి లైట్గా ఆయిల్ వేసి chapati వేయాలి. chapati కింది సైడు లైట్గా కాలిన తర్వాత పై సైడు ఆయిల్ అప్లై చేయాలి. chapati చేసేటప్పుడు ఎప్పుడైనా మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టారంటే chapati అనేది గట్టిగా అవుతుంది. తర్వాత చపాతీని రెండో సైడు తిప్పి కొద్దిసేపు ఉంచి అటు ఇటు మలిపేసి తీసేయాలి. ఇలా ఇంకో చపాతీని వేసి కూడా కాల్చుకోవాలి. తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఇందులో ఉన్న రైసు, ఆలుగడ్డలు పక్కకి తీయాలి. వీటిని జాగ్రత్తగా తీయాలి, లేదంటే కాలుతాయి. తర్వాత వీటిని తీసిన తర్వాత పప్పుని మెదుపుకోవాలి. ఇలా స్పూన్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత స్టవ్ పై అదే కడాయి పెట్టి చపాతీలు చేసిన కడాయిలోనే 1 టీ స్పూన్ నెయ్యి, నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2-3 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్లో వేసి కలుపుకోవాలి. jeera rice రెడీ. ఒకవేళ jeera rice వద్దు అనుకుంటే పోపు పెట్టే అవసరం లేదు, వైట్ రైస్తోనే తినేయచ్చు. తర్వాత అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక ఎండుమిర్చి వేసి లైట్గా మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత తాలింపుని పప్పులో వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసి, అలాగే పప్పు కన్సిస్టెన్సీ కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే కొద్దిగా చింతపండు రసం వేసి మరిగించుకోవాలి ఒక నిమిషం పాటు పప్పుని. అదే కడాయిలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపపప్పు, శనగపప్పు వేసి ఇవి చిటపటలాడిన తర్వాత 2-3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కారం కంటే ఇలా పచ్చిమిర్చి వేయడం వల్ల కర్రీ అనేది చాలా రుచిగా అనిపిస్తుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి లైట్గా మగ్గే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ పప్పు పొడి. ఈ పొడి బీట్రూట్ ఫ్రైలో చేశాను, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసి 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారా, ఒక్క కుక్కర్లోనే 3 ఐటమ్స్ కుక్ చేసుకున్నాము. అలాగే ఒక్క ప్యాన్లోనే 4 ఐటమ్స్ ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఇలా చేశారంటే తక్కువ టైంలో ఎక్కువ ఐటమ్స్, అలాగే కడగడానికి తక్కువ సామాన్లు ఉంటాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, రుచి కూడా అదిరిపోతుంది.